హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Bestinfo by Murali YouTube channel.
ఈ హాట్ హాట్ సమ్మర్లో సూర్యమామ వడదెబ్బ కొడితే జరిగే ప్రమాదం, దాని లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఎక్కువగా ఎండలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా తిరిగే వారి కోసమే ఈ వీడియో. ముందుగా వడదెబ్బ లక్షణాలు. తలనొప్పి, కొంచెం సేపు తలను పక్కన పెట్టేద్దామా అనిపించేంత ఉంటుంది. తల తిరగడం, ఈ సమయంలో భూమి తిరుగుతుందని కూడా మీరు గమనిస్తారు. తీవ్రమైన జ్వరం, మనల్ని ఎవరైనా తగిలితే భస్మం అయిపోతారా అనిపించేంత ఉంటుంది. వాంతులు, వికారం, ఇంకా దీని గురించి నేను వర్ణించలేను. ఇకపోతే మత్తు నిద్ర, అలా అని అది నిద్ర కూడా కాదు, సొమ్మసిల్లి అలసిపోవడం అంటారు. కొంతమందిలో ఫిట్స్ వచ్చే ప్రమాదం ఉంది, అది మనం ఎప్పుడూ గమనిస్తూ ఉండాలి. మరి కొంతమందిలో స్పృహ కోల్పోవడం కూడా జరుగుతుంది, ఇది చాలా వరకు ప్రమాదం. ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించగలరు. మరియు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురవకుండా జాగ్రత్త పడండి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలిగా. మరి కొన్ని సమ్మర్ డ్రింక్స్ విషయానికి వస్తే అమృతం అంటే వాటర్, వాస్తవంగా దీనికి మించింది లేదు. ఓఆర్ఎస్ తీసుకోవచ్చు. మరియు ఉప్పు పంచదార నీటిలో వేసుకుని తాగండి. దేవుడిచ్చిన నీళ్ళు అంటే కొబ్బరి నీళ్ళు, ఇవి అద్భుతం, ఔషధం కూడా. మజ్జిగ కొంచెం పలచగా మజ్జిగ తాగితే మంచిది. నిమ్మకాయ నీళ్ళు, షర్బత్తు ఇవి కూడా బాగా పనిచేస్తాయి. జ్యూసెస్ విషయానికి వస్తే కలర్ఫుల్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తాగేసేయండి. మరియు ఈ మధ్య బాగా ట్రెండ్ అయిన కటేరా, ఇది కూడా సూపర్గా పనిచేస్తుంది. సబ్జా తాగితే సూర్యమామ కూడా లోపలికి వెళ్ళిపోతాడు. మరీ ముఖ్యంగా బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్లు, లోషన్స్ యూజ్ చేయండి. Hat, specs, cotton cloths use చేస్తే బెటరు. ముఖ్యంగా అత్యవసరమైతేనే బయటికి వెళ్ళండి. Thank you.